మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుకుందాము. మాట చెప్పెను, అది ఏమనగా ఇది మని. ఈరోజు ఈ ఆరాధనలో మన అంశము చెప్పండి, మన బిడ్డల చూద్దాం ఉందా? ప్రభువైన యేసుక్రీస్తు వారు మాటలు కానీ దే ఉదాహరణకి మన మన బిడ్డల ఫీజు మనకి భారం అయిము వివేచన మనం ఇవ్వగల మన పిల్లలకి మన ఉద్యోగాలు చిటి అది మనకి సా అసాధ్యం. ఇప్పుడు ఇప్పుడు పిల్లలు కొంతమంది కనీసం ఇన్ని మార్కులు దాకా అది మనకు అసాధ్యం. వాడు స్లోగా కూర్చోబెట్టలేం, సాధ్యం. చూడండి, దేవుడు అంటున్నాడు, నీ పిల్లల గురించి నువ్వు కనే పని, నా పిల్లలు బెస్ట్గా ఉండాలి, లేదు పక్క బాగా చదువుకున్న ఉన్నతమైన స్థా- ఒక్కరి పిల్లలని మంచి ఒకే ఒక్క పని చేయాలి. తాను మీ బిడ్డల జీవితాల్ని మార్చి ప్రతి బిడ్డల ఉన్నతమైన అమ్మా నాకు పట్టుదలతో కూడిన ప్రార్థన కావాలి. అని మీ హృదయం ఎంత తపిస్తుందో అది తేవాలి, బతిమలాడుకోవాలి, ఏడవాలి. నువ్వు ప్రార్థన చేయగలవు నీ బిడ్డల గురించి కావాలి అని నిండు మనసుతో నువ్వు ప్రార్థన చేస్తే నీలో ఉన్న ప్రార్థన లోపం అది. నిజంగా నిన్ను ఏ ఫంక్షన్కి రానివ్వనప్పుడు నువ్వు ఒక బాధపడుతూ దేవుణ్ణి బిడ్డల్ని కనటానికి, నువ్వు బిడ్డలు పొందుకోవటానికి ఎంత బాధపడుతున్నావు, అది నాకు కావాలి. నువ్వు చేసే ఒక బా- కాదు, నీ బిడ్డల స్థితిని మార్చే శక్తి దేవుడు చూస్తారేమో, ఈరోజు ఎవరైనా వెతుకుతారేమో, నా బిడ్డ ఎవరికైనా కనపడతాడేమో. ఎన్ని రోజులు దాస్తారు? తెల్లవారితే టెన్షనే, ఇరు నెలల కన్నీటి ప్రార్థన. ఇక చివరికి తట్టుకో పంపించాడా? ఎక్కడికి పంపించాడు? నేను దాచాడు. ఆ తల్లి సంతోషించింది. కోటలో పెట్టాడు, మహారాణి ఒళ్ళో పెట్టాడు, నా పారిపోయాడు. ఎప్పుడు మోషే తల్లి ఎదురుగానే పారిపోయాడు ఐగుప్తులో నుంచి. చెప్పారు జనాలందరూ, ఇది మహారాజు గారి ఆజ్ఞ. మళ్ళీ ఆ తల్లి ఏడవటం మొదలు పెట్టాడు. ఎటు వెళ్ళాడో తెలియదు, కానీ పారిపోయాడు. ఐగుప్తులో అయితే లేడు, ఊరు దాటి పా- అయ్యా నా బిడ్డ ఏ దేశం వెళ్ళాడు, ఎటు పారిపోయాడు? ఆ బిడ్డ పారిపోయాడంటే ఏ తల్లికైనా బాధ ఉండదా? ఖచ్చితంగా దేవుడు నీ మొర్ర వింటాడు. లో బలముంటే, ప్రార్థనలో పట్టుదల ఉంటే. ఇస్సాకు గురించి, ఇస్సాకు పైన ఒక సందర్భంలో మనం నేను చదువుకున్నది అంటే, ఇస్సాకు భయపడకు అంటాడు. అప్పుడు ఇస్సాకు సంతోషించి తండ్రి చెప్తాడో తెలుసా, నీ తండ్రి అయిన అబ్రహాం ప్రార్థనను బట్టి. పర్టికులర్గా ఇస్సాకు ఒక ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఆ రా అంటున్నాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాం నీ తండ్రి అయిన అబ్రహామును బట్టి ప్రార్థన పడుతుంది పిల్లలపైన. ప్రార్థన ప్రార్థన కూడా ఇంకా బలంగా పడుతుంది. నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వదిస్తాను.
తల్లి చూడగలడు, తల్లిదండ్రులు చూడగలడు, తల్లిదండ్రుల కోరిక దేవుడు నెరవేరు కోరిక దేవుడు నెరవేరుస్తాడు ఖచ్చితంగా. అది నీ ఇస్తాడు ఖచ్చితంగా, అది నీ స్వార్థమైనది. యోసేపు గురించి మనందరికీ తెలిసిన యోసేపు గురించి మనందరికీ తెలిసినటువంటి స్టోరీలో ఒక భాగం స్టోరీలో ఒక భాగం మనం చెప్పుకుందాం. ఆ కుమారుడికి మంచి పొజిషన్ ఇచ్చింది యోసేపు పైన. ఎందుకు ఇష్టం అంటే యాకోబుకి తన బిడ్డ అంటే లోకం గురించి మాట్లాడుతుంటే యోసేపు మాత్రం దేవుని గురించే మాట్లాడేవాడు. ఇంటికి రాలా, ఏంటి మా అబ్బాయి ఇంకా ఇంటికి రాలేదని. ఎప్పుడైతే తన బిడ్డ చచ్చిపోయాడన్న సంగతి యాకోబు నేను కూడా చచ్చిపోతా, పిల్లలు అడుగుతా నువ్వు తల్లిదండ్రుల ప్రేమ బిడ్డ ఉన్నాడు, నేను కూడా చచ్చిపోతే మృతుల లోకంలోకి నా బిడ్డని కలుసుకుంటాను కదా నేను. విలపిస్తూనే ఉన్నాడు, వేదన చెందుతూనే ఉన్నాడు. ఎన్నో కలల ఒక మంచి పొజిషన్లో ఉండాల్సినోడు నా బిడ్డ, అరే మర్చిపోలేకపోయాడు. కొంతకాలం అయిపోయిన తర్వాత పడతాడు తమ్ముడు. ఆ బాధ నుంచి ఇంకా నేను తేరుకోలేదు, ఇతన్ని కూడా కోల్పోవడానికి నా బిడ్డ బతుకుంటే ఈ పాటికి వీళ్ళలాగా ఎంత ఉండేవాడు. ఎప్పుడు చచ్చిపోతే లేదు నాన్న, మూడు ఐగుప్తుని రూల్ చేస్తున్నాడు, ఐగుప్తుని పరిపాలిస్తున్నాడు. బాగా బహు వృద్ధాప్యం వచ్చేసేసి నడవలేక వణుకుతూ వణుకుతున్న నాయన నాయన నన్ను తీసుకెళ్తారా నా బిడ్డ దగ్గరికి? దేవుడు నన్ను ఇంకా బతుకుంచాడు, ముసలోన్నైనా నన్ను ఇంకా ఏడుస్తూనే ఉన్నాను, నా బిడ్డ బతుకుంటే ఆడలాగా ఉద్యోగం చేస్తునేవాడు. దేవుడు నాకు అన్యాయం చేయలే, నా ఏడుపు దేవుడు చూశాడు, నా కన్నీరు దేవుడు చూ ఇంకా నాకేం అవసరం లే. ఏ దూరంగానే ఉంచేయొచ్చుగా, ముసలోడు అయిపోయాడు యాకోబు, అక్కడే చచ్చిపోతే అసాధ్యం అనుకున్నాడు. నా బిడ్డ చచ్చిపోయాడు, నా బిడ్డకి స్థితిలో పెంచలేకపోయాను, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చిన మంచి స్థాయికి తీసుకెళ్లాలనుకున్నాను. ఖచ్చితంగా ప్రతి తల్లి ప్రతి తండ్రి అమ్మయ్య దేవునికి తెలియాలి కదా. నీకు అసలు బిడ్డల గురించి నువ్వు ఎంత బాధపడతావు స్పష్టంగా నువ్వు చెప్పు, స్పష్టంగా నువ్వు చెప్పు. వాళ్ళకి అది ఎంత అవసరం, ఎంత తపన పడుతున్నావో, ఎంత టెన్షన్ పడుతున్నావో అది దేవునికి చెప్పు. ఎంతమంది పిల్లలకి చర్చి అలవాటైన చిన్న పిల్లలు చర్చి తరపున ప్రోగ్రాం పెట్టినప్పుడు ఖచ్చితంగా నీ పిల్లల్ని బాల్యం నుంచే చాలామంది పిల్లలు ఇప్పుడు స్కూల్ పొజిషన్ ఇప్పుడు కష్టపడి ఏదో కొనాలు చదివిస్తారు, వాళ్ళు చదవరు, అయిపోయింది. ఇక ఏదో ఒకటి ఇచ్చి నువ్వు నా చెయ్యి పట్టుకుంటే, తల్లిదండ్రులు దేవుని చెయ్యి పట్టుకుంటే ఖచ్చితంగా ప్రభు చెప్తున్న నీ పిల్లల స్థితిని మార్చే శక్తి. ముప్పై ఏడో అధ్యాయము, ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం ముప్పై ఐదు. కుమారులందరూ కుమార్తెలందరూ మృతుల లోకమునకు నా కుమారుని చేసుకుంటాను అంటున్నాడు. పిల్లోడిని మృతుల లోకమున కలుసుకుంటాడంట. అంత నలభై రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, నలభై రెండో నేను ఇక మృతుల లోకానికి దుఃఖంతోనే ఆ బాధను ఇంకా నేను నా హృదయంలో ఎవరిని చూసినా కానీ నా పిల్లోడు ఇప్పుడైతే ఇది ఎట్లా చదువుకున్నాడన్న సంగతి తెలిసి ఎలా ఫీల్ అయ్యాడో చూడండి. నలభై ఐదు ఏలుచున్నాడన్న సంగతి తండ్రికి తెలియ వెళ్ళాడంట తమ్ముడు, ఇదిగో ఇక్కడ బతికి ఉన్నాడంట, పలానా చోట పలానా ప్లేస్లో పలానా అతడు తను ఎక్కించుకోవుటకు యేసు పంపిన బండ్లను చూచి తన ఉన్నాయి. ఇప్పుడు నలభై ఆరో అధ్యాయం నలభై ఆరో అధ్యాయము యాకోబును ఎదుర్కొనుటకు గోషెను వెళ్ళి అక్కడ తన తండ్రికి కనపడను. ఇప్పుడు చచ్చిపోతా, నాకు ఇబ్బంది లేదు. అప్పటికి పిల్లడు పొజిషన్ ఎలాగైతే చూడాలని కన్నీటితో ఏడ్చి ఏడ్చి. ఈరోజు ప్రభు నిన్ను అడుగుతున్న మాట ఒక్కటే. పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండు వచ్చిన మనల్ని అడుగుతుంది ఒక్కటే, రోమ నిరీక్షణ గలవారై సంతోషించుచుందు పట్టుదల కలిగి ఉండండి, ప్రార్థన చేస్తూ ఉండండి. మీకు శ్రమలో బిడ్డల గురించి పడుతున్న ప్రతి బాధ ప్రార్థనను ఆలకిస్తాడు. అడగాలి, అయ్యా నువ్వు కాకపోతే మాకు తండ్రి, నువ్వు తోడు లేకపోతే నేనే సాధ్యం కాదు. నువ్వు సా మా పిల్లల బాధ్యత నీదేనయ్యా. మనుషులకు నువ్వు అప్పచెబితే రేపొద్దున తిరిగి ప్రభువు చెప్తుంది, నీ బిడ్డల గురించి నన్ను అడుగు. ఉంటాయి, కాలేజీలో ఏం కష్టపడుతున్నారు, స్కూల్లో ఏం కష్టపడుతున్నారు, హాస్టల్ ముందు మనం దేవునిలో బలపడాలి. పట్టుదల పట్టుదల ప్రత్యేకంగా చెప్పాడు. కాదు రోజు మొత్తం ఏదో సమయంలో పడుకునే ముందైనా, లేచిన తర్వాత, పోయిన తర్వాత వాళ్ళు ఎలా పడితే అలా అవ్వకూడదు. వాళ్ళకి అయిపోయిన జీవితాలు తెలిసి తెలియక ఎన్నో. అటు కృప పరిశుద్ధ ఆత్ముడు మనందరికి అనుగ్రహించునుగాక.